రేయ్ కృష్ణారావు, నీ ఆట కట్టింది లే లే.
మీ ప్రాణాలు తీస్తాను. ఎంత ధైర్యం రా మీకు?
వాడిని ఏమన్నా చేశావో వీళ్ళిద్దరూ నీకు దక్కరు.
You bastards! మా విజయ్తో ఏడవలేక నా ఇంటికి వచ్చారు, నాతో మిణకలేక మా ఆడవాళ్ళని పట్టుకున్నారు. ఛీ, you rascals!
Congratulations. Idea అంటే ఇది.
ఇది బోటని ఆ బ్రహ్మదేవుడు కూడా కనిపెట్టలేడు.
ఇంజనీరు, మనిషి అంటే నువ్వురా, స్నేహితుడంటే నువ్వురా. నీ మేలెప్పటికీ మర్చిపోను. ఇందులో నీకెంత కావాలో ఏది కావాలో తీసుకోరా, తీసుకో.
నా మేలు మర్చిపోయి నాకు సెలవిప్పిస్తే చాలు.
అరే ఒక్కటిరా, ఒక్కటి ఒక్కటి కూడా వద్దు. ఇది ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు ఖరీదు చేస్తుందిరా. అంతేలే, వండిన వాడికి తిండి రుచి ఏం తెలుస్తుంది. సరే గాని మనం జెండా ఎత్తేసి పారిపోతున్నాం కదా, మరి గని క్యాంపు అన్నీ పేల్చటానికి సిద్ధం చేశావా?
అదే ఆ చిన్న పిల్లల సంగతి.
ఆచూకీ ఉండకూడదు కదా, గనితో పాటు వాళ్ళు పోతారు.
పసిపిల్లలు కదా, వాళ్ళు ఎవరికేం చెబుతారని.
అవునులే, చెబితే గిబితే పెద్దవాళ్లే చెప్పాలి. సరే, నువ్వు ప్రయాణం ఇంకా వెళ్ళు.
Thanks, thanks really.
Singanna.
Yes sir.
నా దశలే జాలిగుండే, వీడి శవానికి సంస్కారం చేయాలి కదా, పాపం జలపాతంలో పడే.
Okay sir.
Sir, మీరు జాలి తలచనంటే నాదొక్క మనవి. మనం అనుకున్న టైం తీరిపోతుంది. ఏట్లోకి దించినవన్నీ వాడలోకేసి మనం మీరిచ్చిన డేటే సార్, ఇవాళ December 31.
అవును సింగన్నా, అవును. పుడమి తల్లికి పురుడు పోసి కష్టపడి తీసిన ఈ బిడ్డల మీద మమకారం నా కన్ను కప్పేసింది. పద సింగన్నా, పద. జాతర మొదలెట్టించు. జాతర ముగిసేలోగా మనం ఓడెక్కాలి. మనం ఓడెక్కేదాకా జాతర ముగియకూడదు. లోహ లోహ
దేవరా, మా పాలిదేవరా, గాలిదేవరా, మా పాలిదేవరా.
ఓ మాలి మాలి,
ఊ మాలి మాలి, ఆ బుద్ధి బుద్ధి.
ఓ మాతి మాతి.
ఈ గాలిదేవర దొంగ, దొంగ దేవర, దొంగ బొమ్మ.
కాదు, మా దేవర మా దొడ్డ సత్యమైన దేవర. అవు అవు, బాణమేసి కొట్టు, నుప్పు గోళమేసి కాల్చు, మా దేవర సావడు.
అవడు
తలా తలా గగ్గోల గోల.
రండి రండి.
విజయ్, దీన్ని ముట్టుకోవద్దు, షాక్ కొడుతుంది.
లేదు బావా, ఇప్పుడు ఇందులో కరెంట్ లేదు, మెయిన్ స్మాష్ చేశాను. కమా హరి, కమా క్విక్. మీరు నదోటికి వెళ్ళి పిల్లల్ని రక్షించండి. నేను అమ్మా చెల్లెని విడిపించి మీ దగ్గరికి పంపిస్తాను. అలాగే బాగారు, తీసుకెళ్ళండి.
అబ్బో అన్నయ్య,
అమ్మా, మీరు నదోటికి వెళ్ళి పిల్లల్ని కలుసుకోండి. నాన్నగారు క్షేమంగానే ఉన్నారు, అక్కడ వారు మిమ్మల్ని కలుసుకుంటారు.
అలాగే బాబు.
You idiot!
Sir.
ఇదేనా నీకు నేను ఇచ్చిన ట్రైనింగ్? నేను చచ్చినా పర్వాలేదు, వెళ్ళు వెళ్ళు. Duty first man, go.
Okay sir.
Daddy.
గోవిందా గోవిందా.
చెప్పు, ఎవరు నువ్వు?
కనిపించడల్లా నూతన్ ప్రసాద్ని. అసలు నేను 101 జిల్లాలకు అమాయకుణ్ణి. ఆ మధ్య నా ప్రిస్టేజీ దేశంలో ఉన్న మురుక్కాలవలన్నింటిలోనూ కలిసిపోతే ఇక లాభం లేదని విజృంభించి గాలిదేవర్నయ్యాను.
దేవరవు కాదు, దయ్యానికి. పసిబిడ్డల భవిష్యత్తును నాశనం చేస్తున్న నరరూప రాక్షసుడు.
అఫ్ కోర్స్ నీ చట్టం దృష్టిలో నేను దెయ్యాన్ని రాక్షసుణ్ణి కావచ్చు, కానీ ఈ కొండ జాతి వాళ్ల దృష్టిలో మాత్రం అక్షరాల దేవుణ్ణి. I'm the only god for them.
My foot! పైగా చదువుకున్నాళ్ళ కనిపిస్తున్నా.
ఆ పీకిల దాకా చదివాను, కానీ ఏంటి లాభం? పిడికెడు మెతుకుల కోసమని తాలూకాలు, జిల్లాలు, రాష్ట్రాలు, ఆఖరికి దేశం అంతా గాలించాను. ఉద్యోగమే దొరకలేదు, పొట్టకూటికి మార్గమే కనిపించలేదు. కానీ ఎన్నో చిత్రాలు చూశాను మిత్రమా. మనిషి సాటి మనిషి నమ్మడు, కనిపించని దేవుణ్ణి మాత్రం నమ్ముతాడు. సదరు మూఢనమ్మకాలతో జీవిస్తున్న నా సోదర సోదరీమణుల్ని నేను గడించిన విజ్ఞానంతో నా బతుకు తెరువు కోసం మోసం చేస్తున్నాను. ఏంటి తప్ప?
తప్పున్నారు. నీ సుఖం కోసం ఎన్నో విలువైన జీవితాలను పొట్టన పెట్టుకున్నావు. ఏ పాపం ఎరుగున్న నా తమ్ముడు ప్రాణాలు తీశావు. నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి. ఈ సంఘంలో చీడ పురుగు. నిన్ను ఒక్కసారిగా చంపను, ముక్కలు ముక్కలుగా నరికి.
ఆగు మిత్రమా ఆగు, నాకు నీకు తేడా లేకపోతేలాగా? దేశంలో నాలాంటి చీడ పురుగులు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కోకొల్లలుగా ఉన్నారు. నువ్వు చీడ పురుగుల మందు పట్టుకుని దేశమంతా చల్లుకుంటూ పోయావనుకో, నాలాంటి వాళ్ళంతా చస్తారు. వెనక్కి తిరిగి చూస్తే ఏముంటుంది? మిగిలిన జనం ఒక్క జిల్లాకు కూడా సరిపోరు.
మంచివాళ్ళు ఒక్క గ్రామాన్ని సరిపడా మిగిలినా చాలు.
శభాష్, నీ ఆలోచనకి నా జోహార్లు. నిజాయితీ ఉన్న ప్రతి జూదగాడు చరిత్ర సృష్టిస్తాడు. నువ్వు కూడా అంతే. Come on, give me your lucky hand. చూసావా మిత్రమా, నాకింకా భూమి మీద నూకలు మిగిలే ఉన్నాయి. అందుకే నువ్వు తంతే వచ్చి బూర్లు బుట్లో పడ్డట్టు డిఎస్పీ గారి కాళ్ళ దగ్గర పడ్డాను. ఆయన కొడితే నాలుగు దెబ్బలు కొడతాడు, మహా అయితే కోర్టుకి ఈడుస్తాడు. అంతేగాని నీలాగా ముక్కలు ముక్కలు చేస్తాను, బిర్యానీ వండుకుని తింటాను అండు మహానుభావుడు.
దాని ధైర్యం.
అమ్మా డిఎస్పీ గారు ఏం దెబ్బ కొట్టారండి. అమ్మమ్మమ్మమ్మ, గర్దం తిరిగిపోయింది. అయితే ఏంటి, ఇన్నాళ్ళు కరెంటు బోన్లో ఉన్న కసంతా ఒక్క దెబ్బతో తీర్చుకున్నారా? గొప్ప దెబ్బ కొట్టారండి. అమ్మ,
Inspector, take him into custody.
Yes sir.
Mister, you are under arrest. Get up.
SI గారు, నేను చేసిన పాపాలన్నీ మీకు తెలుసు కదా. అంచేత నాకు హోల్సేల్ గా యావజ్జీవ ఖైదు వేయించేయండి. మళ్ళీ 2-3 ఏళ్ళు అన్నారనుకోండి, బయటకు వచ్చాక జంగం దేవరా పిల్లిదే.
యావజ్జీవితమేం కర్మ, వచ్చే జన్మలో కూడా జైల్లో ఉంటావు. పద.
Thanks అండి.
ఓ దొరలు, ఓ దొరకూనలు, ఓ దొరసానులు, పోయొస్తా పోయొస్తా.
పోనే పోనే.
ఈ శుభ సందర్భంలో ఒక చిన్న కోరిక.
Yes.
మా అరుణను పెళ్లి చేసుకుని హనీమూన్ వెళ్ళడానికి మీరు దయచేసి విజయ్కి లీవ్ గ్రాంట్ చేయాలి.
Sure sure, with pleasure.
Thank you sir.
Vijay, మీ ఇద్దరి ప్రేమకేదో కోడివాడు ఉందని విన్నాను.
ఉంది sir.
It's an order.